Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్తో ఒక మంచి ఫ్రై చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా అండి, చాలా హెల్తీగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ చికెన్ తింటుంటే నోట్లో కరిగిపోతుందండి, అంత చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే మాత్రం చాలా ఈజీ, కాకపోతే ఈ ప్రాసెస్ మాత్రం కొద్దిగా కొత్తగా ఉంటుంది. ఫస్ట్ మనం 250 గ్రామ్స్ చికెన్ చక్కగా వాష్ చేసుకున్న చికెన్ తీసుకోవాలండి. బోన్స్ ఉన్నా ఓకే, బోన్స్ లేకపోయినా ఓకే, స్కిన్ ఉన్నా ఓకే, స్కిన్ లేకపోయినా కూడా ఓకే. ఒక బాండీ తీసుకొని ఫస్ట్ మనం తీసుకున్న 250 గ్రామ్స్ చికెన్ వేసుకొని 1 గ్లాస్ వాటర్ అండ్ ఒక స్పూన్ పసుపు వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. స్టార్టింగ్ ప్రాసెస్ అయితే ఇదే. చక్కగా లో ఫ్లేమ్లో మూత పెట్టి అట్లా మగ్గనివ్వాలి. ఈ లోపల దీనికి కావాల్సిన మసాలాని చేసుకుందాము. నెక్స్ట్ 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక చెక్క, కొన్ని 2-3 లవంగాలు, అట్లాగే కొద్దిగా ఒక 5-6 క్యాజు నట్స్, ఇవన్నీ వేసుకొని చక్కగా మనం వీలైతే కొద్దిగా వాటర్ పోసుకొని చక్కగా గ్రైండ్ చేసి ప్రక్కన పెట్టుకోవాలండి. మనం ఈ మసాలాలన్నీ కలుపుదాము. ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం. ఒకవేళ కారం ఎక్కువ తిందామనుకుంటే మీకు 2-3 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మనం ముందు మసాలా చేసుకున్నాం కండి, ధనియాలు, జీలకర్ర వీటన్నిటితో ఆ పౌడరు, అలాగే ఒక 2 స్పూన్స్ కర్డ్ వేసుకొని ఇదంతా చక్కగా మనం పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒకసారి స్టవ్ దగ్గరికి వెళ్దాము. మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఈ చికెన్ పసుపు అండ్ వాటర్ వేసి కుక్ చేసుకున్న, బాయిల్ చేసుకున్న చికెన్ రెడీ అయిపోయిందండి. అదొక చిన్న గిన్నెలోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ మన మసాలాన్నీ పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆల్రెడీ కుక్ అయి బాయిల్ అయిన చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ బాయిల్ అయిన చికెన్ పీసెస్కి మొత్తం పేస్ట్ అంతా పట్టుకునేలాగా బాగా కలిపి పెట్టుకోవాలండి. చేత్తో అయితే బాగుంటుంది కానీ కాలుతో కారంగా ఉంటుంది కనుక నేను స్పూన్తో త్రిప్పాను. ఇంకా మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మసాలా పట్టించిన ఈ బాయిల్ చికెన్ ఉంది కదండి, ఇది వేసుకొని చక్కగా ఒకసారి ఇలా కలిపి పెట్టుకొని అట్లాగే మనం ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఎలానో మనం మసాలా గిన్నెలో మసాలా అట్లా లాస్ట్ ఉండిపోతుంది కదండి, దాంట్లో కొద్దిగా వాటర్ పోసి యూస్ చేస్తే సరిపోతుంది. అలాగే ఒక 2 చిన్న పచ్చిమిర్చి ఇట్లాగా నాట్ పెట్టుకొని వేసుకోవాలండి. ఇదిగోండి మసాలా వాటర్ కూడా దానిలో యాడ్ చేయాలి. ఒక హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒకసారి మొత్తం మొక్క అంతటికి మసాలా వాటరు, మసాలా, కారం, ఉప్పు అంతా కలిపి పెట్టుకున్నాక బాగా గరిటతో బాగా కలిపి పెట్టుకోవాలండి. అడుగు అంటుకోకుండా మనం లో ఫ్లేమ్లోనే ఇది కుక్ చేయాలి. ఎంత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అంత మంచిది. చక్కగా మనం ఇప్పుడే ఒకసారి కుక్ అయిన తర్వాత మనం కొద్దిగా ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మనం మూత పెట్టి మగ్గనిస్తే చూడండి ఆయిల్ అంతా పైకి ఇట్లా కనిపిస్తుంది. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ముక్క చూస్తే చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ తినలేమనుకున్న వాళ్ళకి ఇలా ఫ్రై.